ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు నా నమస్కారం. ఈరోజు క్రెడిట్ చోరీ అనే ఒక టాపిక్, దాని మీద సవివరంగా పూర్తి ఎక్స్ప్లెనేషన్తో ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. బటన్ నొక్కితే ప్రజలకు డబ్బులేస్తే ఎన్నికల్లో నేను గెలిచిపోతాను, ప్రజలు నాకు ఓట్లేస్తారనే ఒక దురాశతో అయిన కాడికి అప్పులు చేసి దాంట్లో కొంత భాగాన్ని ప్రజలకు పంచి ఆ పంచిన డబ్బులతోనే నాకు ఓట్లు వస్తాయి, నేను మళ్ళా ముఖ్యమంత్రి అవుతా, మళ్ళా ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేస్తాను అనే ఒక తలంపుతో 2024 ఎన్నికల్లో బొక్క బోర్లా పడి అవమానపడి 11 సీట్లకే పరిమితమై ఆ అవమానాన్ని దిగమింగలేక ఈరోజు బెంగళూరులో నివాసం ఉంటూ అప్పుడప్పుడు ఈ రాష్ట్రానికి చుట్టపు చూపుగా అతిథిగా వచ్చే జగన్మోహన్ Reddy వచ్చిన ప్రతిసారి ఎక్కడో ఒక దగ్గర Press Meet పెట్టడం, ఎవరినో ఒకరిని రెచ్చగొట్టడం, ప్రజల్లోకి కొన్ని అర్థం లేని ఆరోపణలు తీసుకుపోవాలని, చౌకబార విమర్శలు చేయాలని ఒక పనిగా పెట్టుకొని గత 18 నెలలుగా మన ప్రియతమ నేత, మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన ప్రియతమ యువనేత నారా లోకేష్ బాబు గారు, అట్లాగే కూటమి ప్రభుత్వం సుపరిపాలనతో, అభివృద్ధితో, ఉద్యోగాల కల్పనతో ముందుకెళ్తూ ఉంటే వాటిని చూసి సహించలేక, ఓర్వలేక కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. నిన్న సాయంత్రం ఒక భారీ బహిరంగ సభ పెట్టి పోలీసుల నియామకాలకు వారి ఉద్యోగ సంబంధమైన పత్రాలు అందజేయడానికి నిన్న సాయంత్రం మన మాన్య ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిన్న అత్యంత వైభవోపేతంగా జరిగిన ఆ ఫంక్షన్లో 6,000 మంది పైచిలుకు కానిస్టేబుళ్లకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేసిన తరుణంలో జగన్మోహన్ Reddy ఒక మాట అన్నాడు. ఈ పోలీసు నియామకాల క్రెడిట్ నాది, దీన్ని కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు చోరీ చేశారని. మేము ఒక్కటే స్పష్టంగా సూటిగా ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పదలుచుకున్నాం. అయ్యా జగన్మోహన్ Reddy, నీ క్రిమినల్ క్రెడిట్ని, మళ్ళీ చెప్తున్నా, నీ క్రిమినల్ క్రెడిట్ని, నీ లూటీ క్రెడిట్ని ఎవ్వరూ చోరీ చేయరు. నీకున్నదంతా క్రిమినల్ క్రెడిట్. మీ పిన్నమ్మ పుస్తులు తెంచావు, మీ చిన్నాన్నను వైఎస్ వివేకానంద Reddy ని అత్యంత దారుణంగా చంపించావు. మీ సొంత సోదరులతో, మీ సొంత మనుషులతోనే ఆ రోజు వైఎస్ వివేకానంద Reddy ని ఘోరంగా హత్య చేయించావు. అది నీ క్రెడిట్, నీకున్న నేర క్రెడిట్, అది క్రిమినల్ క్రెడిట్ అంటారు దాన్ని. అట్లాగే వ్యవస్థలను భ్రష్టు పట్టించావు, అది నీ క్రెడిట్. అట్లాగే అవినీతికి ఆలవాలంగా చేసావు ఈ రాష్ట్రాన్ని. నీవు నీ సామంతరాజులు పేర్లు చెప్పమంటారా? పెద్దిరెడ్డి మిథున్ Reddy, సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి Reddy, వైవి సుబ్బారెడ్డిలను పెట్టుకొని పూర్తిగా ఈ రాష్ట్రంలో లక్షల కోట్ల అవినీతికి పాల్పడ్డావు. దాన్ని లూటీ క్రెడిట్ అంటారు. కాబట్టి నీది క్రిమినల్ క్రెడిట్, నీది లూటీ క్రెడిట్. ఈ రెండింటిని చోరీ చేయగల పరిస్థితుల్లో ఎవ్వరూ ఉండరు. మాకు ఆ కర్మ పట్టల. నారా చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలనకు, అభివృద్ధికి, ఉద్యోగాల కల్పనకు పెట్టింది పేరు. ఆయనకు ఎవరి క్రెడిట్ని చోరీ చేయాల్సిన అవసరం లేదు, ఆ పరిస్థితే రాదు. ఒక్కసారి ఈ ఉద్యోగ కల్పన విషయానికి వస్తే పోలీసు నియామకాలు నిన్న ఒక్కరోజే 6,014 కానిస్టేబుల్ను నిన్న పోలీసులుగా నియమించారు. చంద్రబాబు నాయుడు గారి గత 14 ఏళ్ల పరిపాలనలో మీరు ఒక్కసారి చూస్తే 1999 2004 మధ్య 8,198 కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇచ్చారు. అట్లాగే 2014 నుంచి 19 మధ్య 9,500 పైచిలుకు ఉద్యోగాలు పోలీసు నియామకాలు జరిగాయి. అట్లాగే నిన్న 2025-26లో 6,000 పోలీసు ఉద్యోగాలు జరిగినాయి. మొత్తం కలుపుకుంటే 23,600 ఉద్యోగాలు పైబడి ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని ప్రభుత్వాల్లోనే పోలీసులను నియమించారు. మన రాష్ట్రంలో మొత్తం పోలీసు వ్యవస్థలోనే ఉద్యోగస్తులు ఉన్న సంఖ్య 58,000 ఈరోజు వరకు. ఈ 58,000 పోలీసు ఉద్యోగాల్లో 23,600 ఉద్యోగాలు ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాల్లోనే నియమించారంటే ఉద్యోగాల కల్పనలో ప్రభుత్వ పరంగా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న చిత్తశుద్ధి ఏందో ఒక్కసారి రాష్ట్ర ప్రజలు ఆలోచించాల. ఇది ఎవరి నుంచి చోరీ చేసే క్రెడిట్ కాదు. ఇది చంద్రబాబు నాయుడు గారికి బై బర్త్ ఆయన రక్తంలో ఉన్న క్రెడిట్ ఇది. ఉద్యోగాల కల్పనలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఏ పాటిదో, నారా చంద్రబాబు నాయుడు గారికి ఏ పాటిగా క్రెడిట్ ఉందో ఒక్కసారి రాష్ట్ర ప్రజలంతా గమనించండి. అట్లాగే ఈ పోలీసు నియామకాలకు నేను 2022లోనే నోటిఫికేషన్ ఇచ్చా కాబట్టి ఈ క్రెడిట్ నాకే రావాలని జగన్మోహన్ Reddy మాట్లాడుతున్నాడు. నేను అడుగుతున్నాను జగన్మోహన్ Reddy, 2022లో నువ్వు నోటిఫికేషన్ ఇస్తే 2 సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉన్నావు, 2024 దాకా. ఈ 2024 వరకు నువ్వేం చేశావు? ఎందుకు ఈ నియామక పత్రాలను అందజేయలేకపోయావు? ఎందుకు ఈ పోలీసులకు సంబంధించిన ప్రాసెస్ని ముందుకు తీసుకుపోలేకపోయావు? ఒక్కసారి ప్రజలంతా ఆలోచించాలా. 2022లో నువ్వు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత చాలామంది కోర్టుకు వెళ్ళారు. దాదాపుగా 31 కేసులు కోర్టులో నడిచాయి. ఈ 31 కేసుల్ని నువ్వు క్లియర్ చేసి ఈ నియామకాల్ని నీ గవర్నమెంట్లో ఎందుకు చేయలేకపోయావో ఒక్కసారి ప్రజలకు సమాధానం చెప్పాలి Jagan Reddy. నువ్వు ఇది నీ అసమర్థతకు తార్కాణం కాదా? ఒక్కసారి ఈ ప్రజల సాక్షిగా నేను ప్రశ్నిస్తున్నాం. అదే 18 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 18 నెలల కాలంలో ఈ 31 కేసులను పరిష్కరించి వీటికి సంబంధించిన ఎగ్జామినేషన్స్ కావచ్చు, ఇంటర్వ్యూలు కానీ జరిపి ఈ 6,000 మందికి పోలీసు నియామకాలు నియమించింది ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో. అది మా నాయకుడి సమర్థత, అది నీ అసమర్థత. నువ్వు 2 సంవత్సరాల టైంలో ఈ నియామకాలు చేయలేక నువ్వు అసమర్థుడుగా నీకు క్రెడిట్ ఉంటే 18 నెలల కాలంలోనే 31 కేసులను పరిష్కరించి క్రెడిట్ సంపాదించి 6,000 పోలీసు నియామకాలు నియమించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ వాస్తవాలను ప్రజలు గమనించాల. రెండవది, ఉద్యోగాల కల్పనలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధిగా ఉందో ఒక్కసారి తెలియజేస్తున్నా. గూగుల్ డేటా సెంటర్ గురించి నువ్వు క్రెడిట్ చోరీని మాట్లాడుతున్నావు. గూగుల్ డేటా సెంటరు ఒకప్పుడు అదానీ డేటా సెంటరే. 2019లో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న మా ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో ఆ రోజు శిలాఫలకం వేసి, అంటే ఫౌండేషన్ స్టోన్ వేసి అదానీ సెంటర్కు ముందుకు తీసుకెళ్ళింది నారా చంద్రబాబు నాయుడు గారు. తర్వాత 2019లో ప్రజల దురదృష్టానికి నువ్వు సీఎం అయ్యావు. అయిన తర్వాత ఆ అదాని డేటా సెంటర్కు మరొక్కసారి శంకుస్థాపన చేశావు. కానీ ఎక్కడైనా ఒక చిన్న ఇటుక పిల్ల పెట్టి ఒక బిల్డింగ్ కట్టారా? లేదు. ఎక్కడైనా ఒక ఉద్యోగాన్ని నువ్వు సృష్టించావా? పూర్తిగా అది పక్కకు పడిపోయింది. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే నారా చంద్రబాబు నాయుడు గారు, మరీ ముఖ్యంగా మన ప్రియతమ యువనేత నారా లోకేష్ గారి సారథ్యంలో మళ్ళీ బూజు దులిపి ఆ దసరాన్ని బయటికి తీసి మళ్ళీ గూగుల్ కంపెనీతో మాట్లాడి, మీరు ఒక్కసారి చూడండి, ఒక వారం కిందటే యుఎస్లో శాన్ ఫ్రాన్సిస్కోలో గూగుల్ CEO Sundar Pichai గారిని మన నారా లోకేష్ గారు కూడా కలవడం జరిగింది. ఇలా దపదపాలుగా వారితో చర్చలు జరిపి $15 బిలియన్ సంబంధించిన ఆ ప్రాజెక్టును విశాఖపట్నంలో స్థాపింపజేయడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి నడుం బిగించి పోరాడింది మన నారా లోకేష్ గారు. ఈ కూటమి ప్రభుత్వం మన చంద్రబాబు గారు, నారా లోకేష్ గారి సారథ్యంలో గూగుల్ డేటా సెంటర్ను మరొక్కసారి స్థాపించి ఈ వచ్చే 3 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఆ ఇండస్ట్రీ, ఆ సెంటర్ని ముందుకు తీసుకెళ్ళి కనీసం ఒక 2 నుంచి 3 లక్షల ఉద్యోగాలు అక్కడ రూపకల్పన చేయాలని పరిశ్రమిస్తున్న తరుణంలో నువ్వు దాన్ని కూడా క్రెడిట్గా తీసుకొని క్రెడిట్ చోరీ అంటున్నావంటే ప్రజలు నవ్వుకోరా Jagan Reddy? ఒక్కసారి ఆలోచించు. నువ్వు చెప్పే ప్రతి మాటకు నమ్మడానికి జనం అమాయకులు కాదు. Andhra Pradesh ప్రజలు చాలా తెలివైన వారు. అందుకనే అవినీతికి ఆలమాలమైన వ్యవస్థను భ్రష్టుపట్టించిన నీ పరిపాలనను తిప్పికొట్టి 11 సీట్లకే నేను పరిమితం చేశారు. అయినా నీకు సిగ్గు రావట్లే. ఏం చెప్పమంటావు Jagan Reddy? అట్లాగే ఏ తప్పు జరిగినా రాష్ట్రంలో అది చిన్న తప్పే అంటావు. పరకామణిలో 72,000 రూపాయలను ఒక ఉద్యోగి దొంగతనం చేస్తే అదేందులే చిన్న విషయము, దానికి ఎందుకు ఇంత రాద్ధాంతం అంటావు? ఇది నీ నేర ప్రవృత్తికి ఒక తార్కాణం. అది ఒక 5,000 రూపాయలు ఎవరైనా లంచం తీసుకొని ఏసీబీకి దొరికితే అతన్ని జైలుకు పంపిస్తారు, అతని ఆస్తుల్ని అటాచ్ చేస్తారు గవర్నమెంట్కి, అట్లాగే అక్కడ తగిన శిక్షలు విధిస్తారు. అట్లాంటిది 72,000 రూపాయలు దొరికితే అది చిన్న విషయంగా నువ్వు అంటున్నావంటే ఇది కేవలం ఈ కుంభకోణం వెనక ఉన్న వ్యక్తులను వెనకేసుకురావడానికి, ఈ కుంభకోణం వెనకల ఎన్ని వందల వేల కోట్ల రూపాయలు దోచేశారో ప్రజలకు తెలియకుండా ఉండడానికి నువ్వు ఆడుతున్న నాటకం కాదా Jagan Reddy ఇది? లేదంటే ఇంత తప్పు జరిగితే నువ్వు ఎందుకు దీన్ని చిన్న విషయం అంటావు? నేను ఒకటే అడుగుతున్నా, నువ్వు హిందువుల మనోభావాలతో ఆడుకున్నావు. 100 కోట్ల మంది హిందువులు గల ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరికి అత్యంత ప్రశస్తమైన, అత్యంత దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామితోనే నువ్వు చెలగాటమాడుతున్నావంటే నువ్వు ఎంత పాపాత్ముడువో ఒక్కసారి ప్రజలు గమనించాలి. Jagan Reddy, నీకు అసలు ఈ రాష్ట్రంలో రాజకీయం చేసే అర్హత ఉందా? ఈ రాష్ట్రానికే తలమానికమైన తిరుమల ప్రశస్తిని దెబ్బతీశావు. ఈ రాష్ట్రంలో దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామికి అప్రతిష్ట పాలు చేసే విధంగా పరకామణిలో చోరీ జరిగినా, లేదంటే నకిలీ నెయ్యిలో ఇంత అన్యాయం జరిగినా, నకిలీ నెయ్యిని మన టీటీడీకి సరఫరా చేయించి వారి మన హిందువుల మనోభావాలను నువ్వు దెబ్బ కొట్టినా నువ్వు ఏమాత్రం దాని గురించి బాధపడకుండా ఇవన్నీ చిన్న విషయాలు, ఇదన్నీ మాకేం తెలియదు, మా వాళ్ళు చాలా మంచివారని ఈరోజు బుకాయిస్తున్నావంటే అసలు ఈ రాష్ట్రంలో ఈ రాజకీయం చేయడానికి నీకు అర్హత ఉందా Jagan Reddy? ఒక్కసారి ఆలోచించాలి. ప్రజలు కూడా మేము ఇదే కోరుతున్నాం. ఇతను ఒక దుర్మార్గమైన వ్యక్తి, అసమర్థమైన నాయకుడు, రాజకీయాల్లో అవినీతికి అసమర్థతకు మారిపోయిన ఈ జగన్మోహన్ Reddy ని మనం 11 సీట్ల నుంచి కూడా ఖచ్చితంగా తిప్పికొట్టాలని కూడా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాం. అట్లాగే ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఈ పరిపాలన జరుగుతున్న తీరు మీరు ఒక్కసారి గమనిస్తే ఈరోజు 800 కంపెనీలను ఈ 18 నెలల కాలంలోనే 800 కంపెనీలను మనం ఈ రాష్ట్రానికి తీసుకురావడానికి ఒప్పందాలు జరిగాయి. అట్లాగే 26 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, 25 నుంచి 26 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు ఒప్పంద పత్రాలు జరిగాయి. అట్లాగే 26 లక్షల ఉద్యోగాలు కూడా ఈ రకంగా సృష్టించేందుకు మన ప్రియతమ నేత నారా లోకేష్ గారు ఉవ్విళ్ళూరుతున్నారు. ఇవి ఖచ్చితంగా Uttarandhra ను IT హబ్బుగా, Uttarandhra ను IT హబ్బుగా, రాయలసీమను సోలార్ హబ్బుగా, అట్లాగే మధ్య ప్రాంతాన్ని ఒక దేశంలో కాదు ఇంటర్నేషనల్ క్యాపిటల్గా Amaravati ని, ఈ మూడు ప్రాంతాలను సమానమైన గౌరవంతో సమానమైన ప్రేమతో ఈ మూడు ప్రాంతాలను పూర్తిగా డెవలప్ చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, నారా లోకేష్ గారి సహాయంతో ఈ కూటమి ప్రభుత్వం ముందుకు పోతోంది. ఖచ్చితంగా రాబోయే 3 సంవత్సరాలు మనకు ఒక సువర్ణ పరిపాలన అందించి ఈ 25 లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ప్రారంభించే విధంగా, రూపకల్పన చేసే విధంగా పోరాడుతున్న ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఒక్కసారి గమనించి ఖచ్చితంగా ఆశీర్వదిస్తారని, జగన్మోహన్ Reddy చెప్పే కల్లిబొల్లి బాటలను నమ్మద్దని మరొక్కసారి ప్రజలందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై Telugu Desam.